తెలంగాణ రాష్ట్రంలో మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలు గెలుచుకున్న బీజేపీ రాష్ట్ర వ్యాప్తంగా ఓటింగ్ శాతాన్ని కూడా పెంచుకుంది. ఈ క్రమంలోనే వచ్చే లోక్సభ ఎన్నికల్లో బీజేపీ తమ సత్తా చూపించి పదికి పైగా స్థానాలు సాధించాలని ముందుకు వెళుతుంది. బీజేపీ అధిష్టానం కూడా రాష్ట్రంపై ప్రత్యేక దృష్టి పెట్టడంతో చేవెళ్ల పార్లమెంటుకు మరోసారి నేను బరిలో ఉంటా అంటున్న బీజేపీ రాష్ట్ర నాయకులు బి జనార్దన్ రెడ్డితో Ananthagiri news special interview.
ముందుగా అనంతగిరి ఛానల్కి స్వాగతం. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో బీజేపీ పార్టీ ఒక సీటుతో మొదలై ఆ తర్వాత జరిగిన ఉప ఎన్నికల్లో మరో రెండు స్థానాలను కైవసం చేసుకొని పార్లమెంట్ ఎన్నికల్లో సైతం గట్టి పోటీనే ఇచ్చింది. ఈ క్రమంలో బీజేపీ పార్టీ ఒక సంచలనంగా మారి రాష్ట్రంలో అధికారం సాధిస్తుందనే క్రమంలోనే గతంలో బీజేపీ పార్టీ పరేడ్ గ్రౌండ్లో సమావేశం నిర్వహించిన క్రమంలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇక్కడ విచ్చేసిన తరుణంలో రాష్ట్రంలో బీజేపీ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందనుకున్న తరుణంలోనే ఆ కొద్ది కాలంలోనే మళ్ళీ బీజేపీ పార్టీ అనేది వెనుకడుగు వేసింది. ఈ ఈ విషయాలను అడిగి తెలుసుకునే క్రమంలో మనతో పాటు రాష్ట్ర బీజేపీ నాయకులు, గతంలో చేవెళ్ల పార్లమెంట్ నుంచి పోటీ చేసి ఓడిన జనార్దన్ రెడ్డి గారు మనతో ఉన్నారు. ప్రస్తుత ఈ లోక్సభ ఎన్నికల్లో మరోసారి బరిలో నిలిచే క్రమంలో జనార్దన్ రెడ్డి గారితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈసారి టికెట్ ఎవరికి వరించనుంది, ఎవరు పోటీలో ఉంటారు, రాష్ట్రంలో ఈసారి రాష్ట్రంలో పార్లమెంట్లో ఎన్ని స్థానాలు గెలుచుకుంటుందనే విషయాలను జనార్దన్ రెడ్డి గారితో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు గతంలో మీరు పోటీ చేసినప్పుడు ఈ చేవెళ్ల పార్లమెంటుకు మీరు రెండు లక్షల ఓట్లు అనేది మీరు తెచ్చుకున్న క్రమం, ఈ ప్రస్తుత ఎన్నికల్లో విశ్వేశ్వరరెడ్డి గారు కూడా ఈ లోక్సభలో పోటీకి బీజేపీ పార్టీ తరఫున నిలబడతానంటున్నారు. అసలు ఇద్దరి మధ్యలో ఎవరికి టికెట్ వచ్చే అవకాశాలు ఎక్కువ?
భారతీయ జనతా పార్టీ గతంలో ఈ నియోజకవర్గంలో బాల బద్దం బాలరెడ్డి గారు తర్వాత ఆయన తర్వాత నేను పోటీ చేయడం, నేను పోటీ చేసే కంటే ముందు ఇక్కడ అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి రెండు వేల పద్దెనిమిదిలో. మొత్తం నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గంలో కేవలం లక్ష ఓట్లు ఇక్కడ రావడం, తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఒకే సీట్ని గెలిచి, అది రాజాసింగ్ గోషామహల్ నుంచి గెలిచి పార్టీ ఏం లేదు అనే ఏదైతే ప్రచారం చేశారో అటు కాంగ్రెస్ కానివ్వండి, ఇటు ఎంఐఎం కానివ్వండి, టీఆర్ఎస్ కానివ్వండి. ఆ తర్వాత పరిణామాలు చూస్తే ఉప ఎన్నికలు రెండు ఉప ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఘన విజయం సాధించింది. అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో నాలుగు సీట్లు గెలిచిన భారతీయ జనతా పార్టీ నలభై ఎనిమిది సీట్లు గెలవడం జరిగింది.
అదే ఇప్పుడు నల్ కార్పొరేషన్ ఎలక్షన్స్కి వచ్చేటలకు నలభై ఎనిమిది స్థానాల్లో గెలిచింది. ఉప ఎన్నికల్లో దుబ్బాకతో పాటు హుజూరాబాద్లో కూడా బీజేపీ కైవసం చేసుకుంది. అప్పుడు బీజేపీ ప్రభావం అనేది రాష్ట్రంలో బాగా వీస్తుంది. ఖచ్చితంగా బీజేపీ ప్రభావం రోజు రోజుకు రాష్ట్రంలో మోడీ ప్రభావంతో పాటు స్థానికంగా సీట్లు కొట్టడం కూడా బీజేపీకి ఒక హైప్ అనేది వచ్చింది. దాన్ని నిలుపుకునే క్రమంలోనే మీరు పార్లమెంట్ ఎన్నికలకు వచ్చేటలకు పరిస్థితులు వేరే విధంగా మారాయి కదా.
లే గతంలో కూడా అదేవిధంగా ఒక్క సీట్ నుంచి మూడు సీట్ల అసెంబ్లీకి రావడం, పార్లమెంట్కి వచ్చే ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నేను పోటీ చేసినప్పుడు చేవెళ్ల నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ మంచి ఓట్లను సాధించగలిగింది. ఎక్కడ లేదన్నారు పార్టీ, అక్కడే భారతీయ జనతా పార్టీ ఉంది అని ప్రూవ్ చేయడానికి భారతీయ జనతా పార్టీ ప్రజ ప్రజలు ఆదరించారు. ఆదరించే రెండు లక్షల ఓట్లను, పైచిలుకు ఓట్లను నాకు పోల్ చేయడం, అదేవిధంగా నన్ను నన్ను గుర్తించి పని చేయగలుగుతాడు అని ఆ రోజు ఏదే విధంగా ఓట్లేసి నా వెనుక నిలబడ్డారో ప్రతి ఒక్కరికి అక్కడ న్యాయం చేయాలనే లక్ష్యంతో నేను తర్వాత పరిణామాల్లో పనిచేస్తూ వచ్చాను. కార్పొరేషన్ అయినా సరే లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీకి మంచి అవకాశాన్ని, మంచి సీట్లను సంపాదించి పెట్టడంలో నా పాత్ర కూడా ఉంది. ఆ తర్వాత అప్పుడు రెండు వేల ప పంతొమ్మిదిలో పోటీ చేసి అక్కడ ఓడిపోయి ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు. విశ్వేశ్వరరెడ్డి గారు భారతీయ జనతా పార్టీ అభ్యర్థి, ఆయన పోటీ చేస్తా అంటా ఉన్నాడు. అదేవిధంగా నేను పోటీ చేస్తాను. భారతీయ జనతా పార్టీ ఎవరికి సీట్ ఇస్తే వాళ్ళు పోటీ చేస్తారు.
అంటే ఇప్పుడు అదే విషయానికి వస్తే రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో మీతో పాటు ఇప్పుడు రంజిత్ రెడ్డి, ఎంపీ రంజిత్ రెడ్డి గారు, విశ్వేశ్వర రెడ్డి గారు, మీరు ముగ్గురు పోటీ పడ్డారు. టికెట్ విషయంలో మీకు ఆలస్యం అవ్వడం వల్లనే కొద్దిగా ఓట్ బ్యాంకులను సాధించడంలో వెనుకబడ్డారంట. అది ఎంత అంటే టికెట్ ఇప్పటికి కూడా అధిష్టానం టికెట్ ఎవరికైనా నిర్ణయించలేదు. ఇప్పుడు ఫిబ్రవరి లేకపోతే మార్చిలో లోక్సభ ఎన్నికలు వచ్చే అవకాశం, అంటే గతంలో జరిగిన పొరపాటే ఈసారి కూడా బీజేపీ పార్టీకి ఆ పొరపాటు జరిగే అవకాశం ఏమైనా ఉంటుందా?
గతంలో పొలిటికల్ పార్టీస్ తొందరగా నిర్ణయించకపోవడం నిర్ణయించకపోవడం అందులో నేను చేవెళ్ల పార్లమెంట్లో మొదటిసారి పోటీ చేయడం, ప్రజలందరి దగ్గరికి చేరలేకపోయినా, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అభివృద్ధి పథకాలను ప్రతి ఒక్క దగ్గరికి, ప్రతి గ్రామానికి, అటు గ్రా బస్తీలకు, మండలాలకు, డివిజన్లకు నేను చేర చేరలే చేర్చలేకపోయినా అది కూడా కొంత మాకు మైనస్. ఒకవేళ నిజంగా ఆ రోజు ఇంకొక నెల రోజు సమయం ఇచ్చి ఇచ్చినుంటే మూడు లక్షల ఓట్లు కూడా పై చిలుకు వచ్చేటివి. కానీ నరేంద్ర మోడీ గారు ఇక్కడ ఎన్నికలు జరిగేవి, కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా ఒకవైపు నరేంద్ర గారు, నరేంద్ర మోడీ గారిని తట్టుకునే శక్తి ఇతర పార్టీ కాంగ్రెస్ పార్టీకి లేదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకుడు ఇప్పటికీ చైల్డ్హుడ్ చైల్డ్హుడ్ లాగా ఆయన చేస్తున్న పరిణామాలు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో చూస్తూ ఉన్నారు. కానీ ఏది ఏమైనా ఈ దేశానికి నరేంద్ర మోడీ గారు కావాలని ప్రజలు కోరుకుంటున్నారు కనుక నరేంద్ర మోడీ గారు ఇప్పుడు కూడా సీట్ల కొరకు వచ్చే వరకు మార్చిలో ఎన్నికలు జరిగినా, ఏప్రిల్లో ఎన్నికలు జరిగినా భారతీయ జనతా పార్టీ పేరు మీద, నరేంద్ర గారి నరేంద్ర మోడీ గారి పేరు మీద, మేం చేసే కష్టం మీద, మేం చేసి ప్రజలను దగ్గరికి వెళ్ళి సమయం ఉంటే తప్పకుండా చేవెళ్ల పార్లమెంట్ను ఈసారి గెలుస్తాము అని.
మొన్న మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చూసేసరికి రాష్ట్రంలో ఇరవై నుంచి ముప్పై స్థానాలు బీజేపీ గెలుస్తుంది అనుకున్న క్రమంలో ఎనిమిది స్థానాలతో సరిపెట్టుకుంది. అంటే గతంతో మూడు స్థానాలు, మూడు అసెంబ్లీ సీట్లు గెలుచుకున్నది, ఈసారి ఎనిమిది సీట్లు గెలుచుకుంది. అంటే అనుకున్న అన్ని సీట్లు బీజేపీ సాధించలేకపోతుంది అంటే ఏ కారణమై ఉంటుంది?
ఇది రెండు వేల ప పద్నాలుగు పద్దెనిమిదిలో వచ్చే వరకు కేవలం చేవెళ్ళకు వస్తే లక్ష ఓట్లే పడ్డాయి. కానీ ఈ రోజు వచ్చే వరకు దాదాపు మూడు లక్షల పైసలకు ఓట్లు రావడం, అదేవిధంగా రాష్ట్రం మొత్తంలో ఆనాడు ఒక్క సీటు వచ్చినా ఆ తర్వాత వచ్చిన రెండు సీట్లతో పాటు కలిపినా మూడు సీట్లు అయినాయి. కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారు కావాలనుకుంటున్న వాళ్ళు ఈరోజు రాష్ట్రంలో ప్రజా వ్యతిరేకంగా ఏది టీఆర్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న పరిస్థితులను చూసి వాళ్ళ అభివృద్ధి పేరుకే అభివృద్ధి, వాళ్ళు చే ప్రజలను అభివృద్ధి చేయలేదు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా తన సొంత కుటుంబాలను అభివృద్ధి చేసుకున్నారు. ఇవన్నీ చూసి పార్టీకి మార్పు కావాలి, ఈ రాష్ట్రానికి మార్పు కావాలని నాయకత్వం మార్పు కొరకు ప్రజలు ఎదురు చూసారు. ఆ పరిణామంలో భారతీయ జనతా పార్టీ తప్పకుండా ఈరోజు నలభై నుంచి యాభై సీట్లు గెలిచే అవకాశం ఉండే
అంటే ఇప్పుడు ఎలక్షన్ ఎలక్షన్ కంటే ముందు బీజేపీ అధికారంలోకి వస్తున్న క్రమంలో కవితని అరెస్ట్ చేస్తారని కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద బీజేపీ ఒక విచారణ కమిటీ అనేది ఏర్పాటు చేసి వాళ్ళ మీద ఓ చర్యలు తీసుకుంటే బీజేపీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది అంటు అనుకున్న క్రమంలో ఆ చర్యలు తీసుకుపోవడం వల్లనే బీఆర్ఎస్ బీజేపీ పార్టీ ఒకటి వేయడం వల్లనే ఆ కాంగ్రెస్ వైపు చూసి కాంగ్రెస్ గెలిచిందని రాష్ట్రంలో ఒక మాట
అంటున్నారు. కానీ అట్లాంటిది అది నిజం కాదు. కవిత గారిని అరెస్ట్ చేయడం, అదేవిధంగా కాళేశ్వరం పైన శ్వేతపత్రం తీయడం, ఇవన్నీ వాటి వాటి డిపార్ట్మెంట్లు ఉన్నాయి. సిబిఐ, ఈడీ వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తారు. ఆమె తప్పు చేస్తే తప్పనిసరిగా అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు తప్పించుకున్నా రేపైనా తప్పదు. ఈరోజు కేసు పూర్తి కాలేదు. కాళేశ్వరం విషయంలో ప్రజలందరూ చూస్తూ ఉన్నారు. కాళేశ్వరంలో ఎంత పెట్టుబడి పెట్టినాం, ఈ రాష్ట్రాన్ని దోచి దోచుకోవడానికి కాళేశ్వరం వాడుకున్నారు అని కూడా ప్రచారం జరుగుతూ ఉంది. కానీ దాన్ని సరైన విధంగా భారతీయ జనతా పార్టీ ఉపయోగించుకుని ఉంటే భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్కి ఎలాంటి సంబంధం లేదు. బీఆర్ఎస్ మజ్లీస్తో కూడిన పార్టీ, మజ్లీస్తో అలయన్స్ ఉన్న పార్టీతో భారతీయ జనతా పార్టీ ఏ విధంగా కలిసిపోయి పనిచేస్తుంది? అందుగురించనే భారతీయ జనతా పార్టీ తన స్వతహాగా ఈ ప్రజల మీద నమ్మకంతో, ప్రజలను నమ్ముతున్న మోడీ గారి నాయకత్వంలో ఇది నడుస్తూ ఉంది. కానీ బీఆర్ఎస్తో కానీ అటు కాంగ్రెస్తో కానీ కలిసే అవకాశమే లేదు. ఇక మొదట్లో కూడా ఇక ముందు కూడా అలాంటి అవకాశం ఉండదు.
సార్, రాష్ట్రంలో ఇప్పుడు కవిత ఇన్సిడెంట్తో పాటు కాళేశ్వరం విచారణ తర్వాత ఒక్కసారిగా బీఆర్ఎస్ బీజేపీ ఒకటైన క్రమంలో రాష్ట్రంలో బీజేపీ పార్టీ అనేది ఒక డౌన్ఫాల్ అనేది కనిపించింది. ఈ క్రమంలోనే క్షేత్రస్థాయిలో భూస్థాయిలో నాయకులు అనేది వారికి సరైన మార్గనిర్దేశం లేక కొద్దిగా సైలెంట్ మోడ్లో ఉన్న క్రమం. ఇప్పుడు లోక్సభలో ఖచ్చితంగా బీజేపీ పార్టీ గెలవాలనుకుంటే ఆ భూస్థాయిలో నాయకులు అనేది చాలా అవసరం. వాళ్ళకి ఎలాంటి సందేశం మీరు ఇవ్వబోతున్నారు?
ఇందులో పొరపాటు ప్రచారం ఇదంతా ఇతర పార్టీలు చేసిందే. కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీ, అదేవిధంగా బీఆర్ఎస్ ఒకటైపోయినారు అని చెప్పి ప్రచారం చేసిన పార్టీ కాంగ్రెస్. దాన్ని నమ్మి కొంతమంది కార్యకర్తలలో కొంత మార్పు రావడం జరిగింది. కానీ అది సరి అయింది కాదు. అందరూ కూడా కార్యకర్తలు ఈరోజు భారతీయ జనతా పార్టీకి అండగా ఉండాలి. మనందరం ఒకటైతే కాంగ్రెస్ అయినా అటు బీఆర్ఎస్ అయినా మన ముందు నిలబడే సత్తా ఆ పార్టీలకు లేదు. ఎందుకంటే మన నాయకత్వం అలాంటిది, మన నాయకుడు అలాంటి నాయకుడు.
అంటే ఇప్పుడు అంటే భూస్థాయిలో ప్రజలు కానీ కార్యకర్తలు కానీ బీజేపీ పార్టీకి పనిచేయాలని ఉన్నా కూడా క్షేత్రస్థాయిలో సరైన నాయకుడు లేడు. ఎంపీ స్థాయిలో మీరు పోటీ చేసే నాయకులు కూడా వాళ్ళని పట్టించుకోవడం పోవడం వల్లనే నిరుత్సాహంగా ఉన్నారన్న మీరు కానీ విశ్వేశ్వరరెడ్డి గారు కలిసిపోయి ఎవరికి టికెట్ ఇచ్చినా పనిచేస్తామన్న మీరు అన్న దానిలో మీరిద్దరు కలిసి కార్యకర్తలకు ఏదైనా భరోసా ఇచ్చే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
తప్పకుండా రాబోయే కాలంలో జనవరిలో అట్లా నేను భారతీయ జనతా పార్టీ తరఫున తప్పకుండా కార్యకర్తలకు ఉన్న ఉన్న పరిస్థితి ఇది. భారతీయ జనతా పార్టీ మనం అందరం కలిసికట్టుగా పనిచేయాలి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీని ఇక్కడ గెలిపించాలి అని ప్ర చెప్పడం, భారతీయ జనతా పార్టీని తప్పనిసరిగా ఎవరికి టికెట్ ఇచ్చినా మనం పనిచేద్దామని అందరి కార్యకర్తలను ఒకటిగా చేసి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాను చేస్తాను. అదేవిధంగా విశ్వేశ్వరరెడ్డి అయినా ఇంకొకరైనా అందరం కలిసికట్టుగా ఉంటేనే ఈ సీటు గెలవడానికి అవకాశం ఉంటుంది. అందరం కలిసికట్టుగా లేకుండా మనలో మనకు కార్యకర్తలలో గ్రూపులు తయారయ్యి ఇలాంటి పరిస్థితులను చేర్చడానికి మనకు నష్టంతో పాటు పార్టీకి కూడా నష్టం.
అంటే ఇప్పుడు చేవెళ్ల లోక్సభ లోక్సభ ఎన్నికల్లో మీ ఇద్దరితో పాటు ఇంకా అసెంబ్లీ కంటెస్ట్ చేసిన నాయకులు కూడా పోటీకి వస్తామని అంటున్నారంట.
అలాంటి రానియకూడదని కోరుకుంటాను.
అంత అంటే క్షేత్రస్థాయిలో మీ ఇప్పుడు మీరు గతంలో పోటీ చేసిన వ్యక్తి, ఎంపీగా తను ఒకసారి పాలించిన వ్యక్తి, మీ ఇద్దరితో పాటు వాళ్ళు కూడా పోటీ చేస్తారు అంటే ఏంది అదే అసలు అధిష్టానం ఒక సిగ్నల్ అనేది ఎందుకు ఇవ్వలేకపోతుంది ఇప్పటికి కూడా?
అంటే ఏ పొలిటికల్ పార్టీ అయినా కానీ ఎవరిని వద్దనదు. అదేవిధంగా ఎవరికి పార్టీ నిర్ణయించడం అనేది ఇంకా జరగలేదు. అసెంబ్లీలో పోటీ చేసిన వాళ్ళైనా సరే రేపు ఈ రాష్ట్రంలో ఏ ఎవరు వచ్చి పోటీ చేస్తున్నా కానీ వాళ్ళు పనిచేసి తప్పనిసరిగా అందరికీ మెప్పించి పార్టీకి ముందుంటాము, ఈ ప్రజలకు దగ్గర అవుతాము, మేము దగ్గరైనాము, ప్రజలు నా వెనకాల ఉన్నారని చెప్పగల సత్తా నాయకుడికి ఇవ్వాలని, అలాంటి నాయకుడికి తప్పనిసరిగా పార్టీ ఇస్తుందని కోరుకుంటాను.
ఇప్పుడు మీరు బీజేపీ పార్టీలో రాష్ట్ర నాయకులు కొనసాగుతున్న మీరు గతంలో రెండు రాష్ట్రం సాధించక ముందు వైఎస్ఆర్సీపీకి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్గా కూడా పనిచేశారు. అప్పుడు కూడా చేవెళ్ల పార్లమెంట్తో పాటు మల్కాజ్గిరి కంటెస్ట్కి కూడా మీరు ఆలోచన చేసిన క్రమం క్రమంలో ఈ మళ్ళీ ఒకసారి చేవెళ్ల నుండి ఎంపీగా పోటీ చేశారు. అంటే ఈ ప్రాంత ప్రజలపైన కానీ ఈ ప్రాంతం మీద కానీ పూర్తి ఒక అవగాహన అనేది మీకు ఉండడం, క్యాడర్ పరిస్థితులు కూడా మీకు తెలుసు. అంటే క్షేత్రస్థాయిలో బీజేపీ పరిస్థితి ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
అంటే ఒకటి, ఈరోజు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను రావడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నా. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రజలకు, నియోజకవర్గం ప్రజలకు నేను చేసే సేవలు అందించాలని, ఆ ప్రజల ప్రజలకు ఏ ఇబ్బంది రాకుండా ఈ చేవెళ్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో మొదటి నుంచి కూడా ఆ రోజు భారతీయ జనతా పార్టీ తర్వాత వచ్చి రాజశేఖర రెడ్డి గారి పార్టీ చనిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారితో మాకున్న సంబంధాలతో ఆయన పార్టీలకు రమ్మని ఆహ్వానిస్తే ఆ పార్టీకి వెళ్ళాను. రంగారెడ్డి ఉమ్మడి రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడిగా ఆయన నియమించి ఈ జిల్లాను అభివృద్ధి చేయాలి, ఇది రాజశేఖర రెడ్డి గారు నమ్ముకున్న సొంత జిల్లా ఇలా రంగారెడ్డి జిల్లా, అందుగురించి ఆ జిల్లాను అభివృద్ధి చేయాలి అంటే నీలాంటి వ్యక్తులు ఉండాలని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేవెళ్ళ కానీ మల్కాజిగిరిలో కానీ పోటీ చేయి అని చెప్పి ఆయన చెప్తే మల్కాజిగిరికి ఆస్పిరెంట్గా ఉండి చేవెళ్లను కూడా ప్రతి గ్రామంలో తిరగడం జరిగింది. ప్రతి గ్రామంలో ఏం సమస్యలు ఉన్నాయో, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు, ఈ నగరానికి దగ్గరలో ఉన్న ఈ చేవెళ్లను అభివృద్ధి చేయాలనే లక్ష్యం ఆ రోజే పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత రెండు రాష్ట్రాలు రావడంతో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ అక్కడ ఆంధ్రాకు పరిమితమై తెలంగాణలో భారత వైఎస్ఆర్ పార్టీ లేదు కనుక భారతీయ జనతా పార్టీకి తిరిగి రావడం, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ వెంబడే రాష్ట్ర కార్యదర్శిగా, ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా, ఈ నియోజకవర్గానికి అభ్యర్థిగా నియమించడం నేను చేసిన ప్రయత్నం నిజంగా సఫలీకృతమైందని భావిస్తా ఉన్నా.
అంటే ఇప్పుడు గతం
తప్పనిసరిగా చేవెళ్లను భారతీయ జనతా పార్టీకి గెలిపించాలి, భారతీయ జనతా పార్టీ చేవెళ్లలో ఉండాలి, చేవెళ్ల గడ్డ మీద భారతీయ జనతా పార్టీ జెండా ఉంటుంది అని లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నాం.
లోక్సభ ఎన్నికల్లో గతంలో వచ్చేటలకు రంజిత్ రెడ్డి గారికి, విశ్వేశ్వర రెడ్డి గారికి కొద్దిపాటి పద్నాలుగు వేల ఓట్ల తేడాతోనే రంజిత్ రెడ్డి గారు గెలిచారు. అదే ఆ కొద్దిపాటి వెనుక రెండో స్థానంలో ఉన్న విశ్వేశ్వర రెడ్డి గారు మీ బీజేపీ పార్టీలో చేరారు. కానీ మొన్న జరిగిన ఎన్నికల్లో మీరు కానీ విశ్వేశ్వర రెడ్డి గారు కానీ అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేసే అభ్యర్థుల గురించి క్షేత్రస్థాయిలో తిరిగి ప్రచారం చేసినట్లు కూడా ఎక్కడా లేవు. అంటే పోటీలో ఉన్న మీరు ఇద్దరు కూడా ఈ ప్రచారానికి దూరంగా ఉన్న కారణాలు ఏంటి?
దీనికి ఒకటి అనేక కారణాలు. ఒకటి ఆయన చేస్తాడు అని మేమనుకోవడం, ఆయన నేను చేస్తాడని అనుకున్నాడో ఏమో తెలియదు. కానీ నియోజకవర్గం చేవెళ్ల నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గాన్ని కదిలించాల్సిన బాధ్యత ఎవరైతే పోటీ చేస్తూ ఉన్నారో భారతీయ జనతా పార్టీ కానివ్వండి, ఇంకో పార్టీ కానివ్వండి, ఎవరైనా సరే నియోజకవర్గంలో పోటీ చేస్తున్న ఏడుగురు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్న ప్రాంతాలు ఆ అసెంబ్లీ అభ్యర్థులను బలపరుస్తూ ప్రజల దగ్గరికి చేరువ కావాల్సిన పరిస్థితి ఉండే. కానీ నాకు పార్టీ పరంగా భారతీయ జనతా పార్టీకి రేపు అభ్యర్థి నువ్వే అని చెప్పడంతో నేను గతంలో రెండు వేల పద్దెనిమిదిలో నియోజకవర్గం మొత్తంలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలను తిరగడం జరిగింది. అక్కడున్న ఎమ్మెల్యే అభ్యర్థులను బలపరుస్తూ వాళ్ళకి చేదోడు వాదోడుగా నేను పనిచేయడం జరిగింది. ఈసారి వచ్చే వరకు ఇద్దట్లో ఎవరుంటారు అనేది క్లారిటీ లేదు.
ఇప్పుడు ఎక్కడైనా విశ్వేశ్వర రెడ్డి గారు ప్రెస్ ముఖంగా మాట్లాడినా ఎక్కడ మాట్లాడినా రేవంత్ రెడ్డి పాలన గురించి పాజిటివ్గా మాట్లాడడం, ఆయన పాలన మెచ్చుకోవడం, అంటే రేపటి రోజు విశ్వేశ్వర రెడ్డి గారు మళ్ళా కాంగ్రెస్ వైపు చూస్తున్నారని క్షేత్రస్థాయిలో ఒక చర్చ జరుగుతున్నప్పటికీ నేను మాత్రం బీజేపీ నుండి పోటీ చేస్తానని మీరేమంటారు? విశ్వేశ్వర రెడ్డి గారు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీలో పోయే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే బీజేపీ నుండి పోటీ చేసే అవకాశం ఉందా?
ఒకటి ఆయన ఇండివిజువాలిటీ. అది ఆయన భారతీయ జనతా పార్టీలో ఉండి భారతీయ జనతా పార్టీ కనుక ఆయన టికెట్ ఇస్తే ఆయన గెలుస్తాడు, ఆయనను గెలిపిస్తాం కూడా. అదేవిధంగా కాంగ్రెస్ వైపు మొగ్గితే అది కాంగ్రెస్ వాళ్ళు ఆయన అడగాల్సిన ప్రశ్న, అది ఆయన అడగాల్సిన ప్రశ్న. భారతీయ జనతా పార్టీలో ఉండి కాంగ్రెస్కు పనిచేస్తున్నారు అంటున్నారు మీరు.
అంటే ఆ పాలన మెచ్చుకుంటారు. రేవంత్ రెడ్డి గారు ఏ పని చేసినా కూడా పాలన బాగుంది, రేవంత్ రెడ్డి గారు సమర్థుడు, ఇప్పటివరకు అయితే పాలన పది రోజుల పాలన చూస్తే అన్ని విధాలుగా బాగానే ఉంది. అంటే బీజేపీ కాంగ్రెస్ అనేది ఒక వ్యతిరేక విధానమైన పార్టీలు అయినప్పటికీ ఆ పార్టీని మెచ్చుకుంటుంటే క్షేత్రస్థాయిలో ఏముందంటే విశ్వేశ్వరరెడ్డికి కాంగ్రెస్లోకి వెళ్ళడానికి దారులు సుమ సుగమంగా ఉన్నాయి, ఆ పార్టీ నుండి పోటీ చేసడానికి కూడా ఒక చర్చ జరుగుతుంది.
ఉండొచ్చు, దీంట్లో రాజకీయంలో ఏదైనా జరగవచ్చు. ఆయన ఇక్కడుండి అక్కడ పనిచేస్తున్నా అనేది అక్కడ అక్కడ ఉండి ఇక్కడైతే పని చేయలేదు, కానీ ఇక్కడ ఉండి అక్కడ పనిచేస్తున్నాడు. అక్కడ నాయకుడిని మెచ్చుకోవడం ఆయన సొంత విషయం. అదేవిధంగా కానీ పార్టీగా ఉండి పార్టీ జెండా కింద ఉండి పార్టీ నుంచి పోటీ చేస్తా అని చెప్తూ కాంగ్రెస్నో లేకపోతే టీఆర్ఎస్నో లేకపోతే ఎవరినో ప్రే చేయడం అనేది సరైన విధానం కాదు.
ఇప్పుడు చేవెళ్ల చేవెళ్ల పార్లమెంట్ విషయానికి వస్తే కొన్ని కొన్ని స్థానాల్లో అభ్యర్థులు దొరకని పరిస్థితి, కొన్ని జాగాలలో అభ్యర్థులు ఉన్నా కూడా పొత్తులో భాగంగా జనసేనకు టికెట్ ఇవ్వడం, దీనివల్ల ఏమైనా ప్రభావం చూపించింది అంటారా బీజేపీ ఓట్ బ్యాంకులో?
అసెం అసెంబ్లీకి వచ్చే వరకు జనసేన మా మిత్ర మిత్ర పార్టీ, మిత్ర పార్టీకి ఒకటి రెండు సీట్లు ఇవ్వాలి కనుక ఈ నియోజకవర్గం నుంచి ఒక సీట్ను ఇవ్వడం జరిగింది. ఆ సీటుకు పూర్తిగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు పనిచేయడం జరిగింది. కానీ ప్రజలు ఇది భారతీయ జనతా పార్టీ జెండా కాదు, ప్రతి ప్రజలు చూసింది, ఓటర్లు చూసింది భారతీయ జనతా పార్టీ జెండాను. ఆ జెండా లేకపోవడం వల్లనే తాండూరు నియోజకవర్గం భారతీయ జనతా పార్టీకి మామూలుగా ఏ అభ్యర్థి నిలబడ్డా పదివేల కంటే తక్కువ ఓట్లు రావు. అదేవిధంగా మొన్న జరిగిన కార్ మున్సిపల్ ఎన్నికల్లో కూడా పదకొండు నుంచి పన్నెండు మంది కౌన్సిలర్లు గెలవడం జరిగింది. అలాంటి దాంట్లో ఎందుకు వాళ్ళకు జనసేనకు ఓట్లు వేయలేదో దానిపైన పార్టీ చూస్తుంది, తప్పకుండా దాని గురించి ఆలోచిస్తాం. అదేవిధంగా వికారాబాద్లో ఒక అభ్యర్థిని గతంలో కంటే ఎక్కువ ఈరోజు ఏడు వేల ఓట్లు కేవలం భారతీయ జనతా పార్టీ గుర్తు మీద భారతీయ జనతా పార్టీని నమ్మి వేసిన జనం ఉన్నారు. అలాంటిది రేపు పార్లమెంట్ ఎన్నికలు జరిగితే ఈ నాలుగు మూడు నాలుగు నియోజకవర్గాలు రూరల్కి సంబంధించిన ఈ నియోజక పార్లమెంట్ నియోజకవర్గంలో నాలుగు రూరల్, మూడు అర్బన్ ఉన్నాయి. మూడు అర్బన్లో కూడా దాదాపు లక్ష ఓట్లు ఒక్కొక్క నియోజకవర్గంలో పడడం మంచి పరిణామం. అదేవిధంగా రూరల్కి వచ్చే వరకు ఇప్పుడు పడ్డ ఓట్లకు నాలుగు రేట్లు రేపు పార్లమెంట్లో వేస్తారు. ఎందుకు వేస్తారు, ఎందుకు నమ్ముతారంటే ఆ రోజు ఉండేది మోడీ గారి పాలనకు ఈ చేవెళ్ళ ఒక నియోజకవర్గం మోడీ గారి పరిపాలనలో మోడీ గారికి ఇచ్చే మెజార్టీలో చేవెళ్ళ ఉండాలి, మోడీ గారి పరిపాలన బాగుండాలని కోరుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఇప్పుడు రాష్ట్ర రాష్ట్రం రాష్ట్రంలో ఇప్పుడు జరిగే లోక్సభ ఎన్నికల్లో అమిత్ షాతో పాటు ప్రధాని నరేంద్ర మోడీ కూడా మల్కాజ్గిరి లేకపోతే సికింద్రాబాద్ ఈ ఏరియాల నుండి పోటీ చేయాలనుకుంటున్నారంట. ఆ ప్రభావం ఎంతవరకు ఉంటుంది? అంటే వాళ్ళు పోటీ చేస్తే రాష్ట్రంలో ఉన్న ఎంపీ స్థానాలలో ఏమైనా ప్రభావం ఉండబోతుందంటారు?
నేను వ్యక్తిగతంగా మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ మన రాష్ట్రంలో పోటీ చేస్తే ఆనందించే వాళ్ళల్లో మొట్టమొదటి వ్యక్తిని. ఎందుకంటే వాళ్ళు ఈ రాష్ట్రం పైన ఈ రాష్ట్రాన్ని తప్పనిసరిగా గెలవాలనే లక్ష్యంతో పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు పోటీ చేస్తే నరేంద్ర మోడీ గారు కానివ్వండి, కనీసం అమిత్ షా గారు కానీ పోటీ ఇక్కడ చేస్తే తెలంగాణలో ఉన్న పదిహేడు సీట్లలో పది సీట్లకు తక్కువ కాకుండా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుందని భావిస్తాను.
గతంలో పోలిస్తే ఇప్పుడు ఓటు శాతం బీజేపీకి బాగా పెరిగింది. గతంతో పోలిస్తే పార్లమెంట్లో మాత్రము రెట్టింపు ఓట్ బ్యాంక్ అనేది బీజేపీకి వచ్చింది అంటున్నారు. ఇప్పుడు మీరు క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ఇప్పుడు విశ్వేశ్వరరెడ్డి గారు కానీ మీరు కానీ ఇప్పుడు టికెట్ ఆశిస్తున్న వాళ్ళు క్షేత్రస్థాయికి వెళ్ళి క్యాడర్కి మేము ఉన్నామనే భరోసా కల్పించే ప్రయత్నం ఇక ముందైనా చేయబోతున్నారు.
తప్పకుండా ఈ నేను ఈరోజు మీ దగ్గర మీ ముందుకు రావడం భారతీయ జనతా పార్టీ గెలవాలి, చేవెళ్ల నియోజకవర్గాన్ని తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ గెలుస్తుందనే లక్ష్యంతోనే పనిచేస్తాను. అదేవిధంగా రేపు పార్టీ నిర్ణయించి నన్నే పంపుతారని నేను ఆశిస్తూ ఉన్నాను. నేనే కాకుండా విశ్వేశ్వరరెడ్డి గారు ఇంట్లో ఉంటే విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నా కానీ నేను ఆయనకు అండగా ఉండి ఈ నియోజకవర్గాన్ని భారతీయ జనతా పార్టీకి అందిస్తాను. అందుగురించనే నేను నా వంతు కృషి తప్పనిసరిగా పార్లమెంట్ అభ్యర్థిగా ఉండాలి అనే లక్ష్యంతో పనిచేస్తాను. ప్రతి మండలంలో ప్రతి గ్రామాన్ని నేను తప్పనిసరిగా అవకాశం ఉన్నంత వరకు తిరుగుతాను.
ఇప్పుడు త్వరలోనే ఎలక్షన్స్ వస్తున్న క్రమంలో మీకేమైనా మెసేజ్ ఉందా? ఇప్పుడు ఎలక్షన్కు సిద్ధంగా అండి, ఈ ఈ నెలలోనే ఎలక్షన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయని పైనుండి అధిష్టానం నుండి మీకు ఏమైనా సంకేతాలు వచ్చాయా?
అట్లాంటివి ఏం లేవు. కానీ పార్టీ చెప్పిన దాని నాయకులు, రాష్ట్ర నాయకులు, దాని పార్టీకి సంబంధించిన నాయకులు మీరు కూడా పనిచేయండి, ఎందుకు వెనకపోతున్నారు, పార్టీ ఏదన్నా నిర్ణయం తీసుకుంటుంది, మీరు పనిచేయండి అని చెప్పి చెప్పడం జరిగింది తప్ప ఇట్లా నిర్ణయాలు సమయాన్ని నిర్ణయించడం అనేది ఇంకా ఏం జరగలేదు. అలాంటిది
లోక్సభ ఎన్నికలకు ముందు రా దేశ అధిష్టానం ఎవరైనా నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఇంకెవరైనా రాష్ట్రంలో పర్యటించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఉంది. ఈ రాష్ట్రంలో ఈ ఈ రాష్ట్రాన్ని తప్పనిసరిగా గెలవాలనే ఉండే, అదేవిధంగా ఈ రాష్ట్రం నుంచి పది సీట్లకు తగ్గకుండా గెలవాలని ఇప్పుడు లక్ష్యంతో పార్టీ ప్రణాళిక చేస్తూ ఉంది. ఆ ప్రణాళిక ప్రకారం తప్పనిసరిగా నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా అమిత్ షా గారు, ఇంకా దేశ నాయకులు కూడా ఇక్కడికి వచ్చి మనని మాకు చేదోడు వాదోడుగా ఉండి ఈ రాష్ట్రంలో ఉన్న పది పదిహేడు సీట్లలో పది తగ్గకుండా పనిచేసి గెలిపించాలని లక్ష్యంతో పనిచేస్తారు, వస్తారు కూడా వాళ్ళు.
చూస్తున్నారు కదా, ఇప్పుడు ఖచ్చితంగా రాష్ట్రంలో పది నుంచి పది పదిహేను సీ పదిహేను సీట్ల మధ్యలో బీజేపీ పార్టీ కైవసం చేసుకుంటుందని, తనతో పాటు విశ్వేశ్వరరెడ్డి గారికి టికెట్ ఇచ్చినా కూడా మేము కలిసికట్టుగా పనిచేసి చేవెళ్ల పార్లమెంట్ స్థానాన్ని కైవసం చేసుకున్నామని ధీమాతో చెప్తున్నారు జనార్దన్ రెడ్డి గారు. ఈ క్రమంలోనే రాష్ట్రంలో ఖచ్చితంగా గతంతో పోలిస్తే ఓట్ బ్యాంక్ అనేది పెరిగింది. దాన్ని ఉపయోగించుకొని లోక్సభ స్థానాలను కూడా కైవసం చేసుకొని మోడీ గారికి గిఫ్ట్గా ఇస్తామని కూడా చెప్తున్నారు. ఇక ముందు చూ చూస్తూనే ఉండండి Ananthagiri news channel. Thank you.